నీ బిడ్డని అనే విధంగా మనం దేవుని సన్నిధికి రావాలి. దాసుడు అంటే అర్థం ఏంటి చెప్పండి? దాసుడంటే ఒక యజమాని కింద ఏ పని చెప్తే ఆ పని చేసేవాడు దాసుడు. ఏ పని చెప్తే ఆ పని చేసేవాడు, ఎదురు చెప్పేవాడు కాదు, అడ్డు చెప్పేవాడు కాదు, అణిగి మణిగి ఉండేవాడు, లోబడి ఉండేవాడు, మాట వినేవాడు, వాడిని దాసుడు అంటారు. దేవునికి ప్రభువా నేను నీ దాసుని, దాసుని అంటే అసలు దాసుడు అంటే ఏంటి ముందు తెలుసుకో. దేవుడు నువ్వు అలాగుండు, నీ పక్షంగా దేవుడు ఉంటాడు. హల్లెలూయా. అలా ఉండు, ఏం జరుగుతుంది అలా ఉంటే అంటే ఆయన నీతో నివసిస్తాడు. హల్లెలూయా. నీలో నివసిస్తాడు, నీ ద్వారా తన కార్యాన్ని జరిగించుకుంటాడు, నిన్ను తన కొరకు వాడుకుంటాడు, తన మహిమ కొరకు తన సాక్షిగా నిన్ను నిలబెడతాడు. నీ జీవితానికి ఒక అర్థం ఉంటుంది, నీపై దేవుని సన్నిధి ఉంటుంది.